డబ్బును ఆకర్షించడం ఎలా? పార్ట్ నెంబర్ 2 మాట్లాడుతున్నాం మనం ఈరోజు, రైట్? ఇక్కడ నేను చెప్పే మెలకువలన్నీ అత్యంత సంపన్నులు వాడే సూత్రాలు అన్నమాట ఇవి. అయితే మనము నార్మల్గా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము, కూరగాయలు కొనుక్కుంటాము, ఒక ఆటో రిక్షా తీసుకుంటాము, లేకుంటే ఇంటికి పని వాళ్ళని పిలుస్తాము, లేదు అంటే స్కూల్ పిల్లల స్కూల్ ఫీజు కట్టడం కానీ, రెంట్ కట్టడం కానీ, మార్టిగేజ్ కట్టడం కానీ, ఇలా ఏవైనా ఉంటాయి కదా. మనం ఏం చేయాలంటే మనం డబ్బులు ఇచ్చేటప్పుడు చాలా హ్యాపీగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇచ్చేయాలి. అలాగని నేను మీరు బార్గెన్ చేయండి, బేరం ఆడండి, పర్వాలేదు. బట్ ఇచ్చేటప్పుడు మాత్రము చాలా సున్నితంగా, సంతోషంగా ఇవ్వాలి వాళ్ళ దీవెనలతోటి. నేను ఎప్పుడు నాకు ఎప్పుడు ఎలాంటి సహాయం చేసినా thank you for the help, thank you, ధన్యవాదాలు అని చెప్తుంటాను, రైట్? అలా చెప్పి మనము సంతోషంగా ఇవ్వాలి. ఇప్పుడు ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక ఆటో రిక్షా తీసుకున్నాను. డబ్బులు ఇచ్చేటప్పుడు ఒక 10 రూపాయలు తక్కువ అయిపోయాయి. మిగతా అంతా నా దగ్గర 500 రూపాయల నోట్లే ఉండే. పాపం అబ్బాయి వెరీ యంగ్ కుర్రాడు, అక్కడిక్కడ అడిగాడు, ఎక్కడ దొరకలేదు. నో ప్రాబ్లం సార్ అన్నాడు. నేను ఆయనకు నిజంగా thank you boss, మళ్ళీ ఎప్పుడైనా నువ్వు కలిస్తే చెప్తాను అన్నాను. ఆ తర్వాత ఇంకా ఇమ్మీడియట్గా నేను యాప్ అని డౌన్లోడ్ చేసుకుని అన్నీ సెట్ చేసుకున్నాను. బట్ ఈ రోజు కూడా నేను గుర్తు పెట్టుకున్నాను చూడండి, ఎందుకంటే మనకు సహాయం చేసిన వాళ్ళకి మనం గుర్తు పెట్టుకోవాలి. అలాగే మీరు డబ్బులు ఇచ్చేటప్పుడు చాలా సంతృప్తిగా, హ్యాపీగా, ఆనందంగా ఇవ్వండి. మీరు ఎంతో ఉన్నతంగా ఎదగలుగుతారు. మీకు కూడా డబ్బు అలాగే వస్తూ ఉంది, రైట్?